టొట్టడాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇదేంటి పూల చొక్కా వేసాడు, పూలు పట్టుకున్నాడు, పూల రంగ అనుకుంటున్నారా? కాదండి బాబు, ఈ తామర పూలు అంటారు వీటిని. చిన్నప్పుడు వీటితో చాలా బాగా ఆడుకునేవాడిని. చూసారు కదా తామర పూలు, ఇవి చాలా చాలా సరదాగా ఉంటాయండి. ఇదిగో మధ్యలో చూడండి, చూసారు కదా, అలా ఉంటుంది తామర పువ్వు. ముందుగా ఈ పువ్వు ఇలా అప్పుడే మొగ్గలా వస్తుందండి. తర్వాత ఇలా పెద్దగా అయ్యి ఇలా పువ్వులా అవుతుంది. ఇలా పువ్వులాగా అయిన తర్వాత చివర్లో ఈ పువ్వులన్నీ రేఖలన్నీ ఊడిపోయిన తర్వాత చివర్లో ఇలా సుద్దంటామని దీన్ని. ఇది లోపల గింజలు ఉంటాయి, కనిపించినాయా? ఇవి సుద్దండి. ఇవి చాలా మేము ఇష్టంగా తినేవాళ్ళమే చిన్నప్పుడు. చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, ఇలాగా ఈ గింజలు ఉంటాయి. ఈ పైన తొక్క తీయాలండి. ఈ తొక్క తీసిన తర్వాత లోపల ఇదిగో ఇలా తెల్లగా ఉంటుంది. దీన్ని చాలా తీయగా ఉంటుందండి, బాగుంటుంది. వీటిని ఎండబెట్టి మట్టిలో వేసినప్పుడు ఇలాంటి పువ్వులు, ఆకులు, తామర పువ్వులు, తామరాకులు ఇవన్నీ వస్తూ ఉంటాయండి. ఇంట్లో గార్డెన్లో కూడా నీళ్ళ తొట్లా వేసుకొని దాంట్లో వేసుకోవచ్చు. చాలా అందంగా ఉంటాయి ఇవి చూడడానికి. మీకు చూపిస్తాను చెరువు అంతా చుట్టూ ఎలా ఉందో. చాలా బాగుంటుందండి, చాలా అందంగా ఉంటుంది. మీరు చూద్దరు. చూసారు కదా, ఇదిగో చెరువు అండి ఇదంతా. ఈ చెరువులో తామర పువ్వులు, సుద్దులు, పువ్వు మొక్కలు ఇలా అన్నీ ఉంటాయి. చూసారు కదా పువ్వులు.